రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు అందించాలనే సంకల్పంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తోందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. యువగళం రథసారథి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని రాయచోటి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్వయంగా రక్తదానం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ కు టీడీపీ కార్యకర్తలు రాయచోటి ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రక్తం అందక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన మంత్రి ఈ పరిస్థితిని మార్చాలంటే ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర యువతేజం, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు, యువగళం రథసారథి నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా నా తరపున, రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున, అలాగే మన నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ భగవంతుడు ఆయనకు ఎప్పుడు మంచి చేయాలి, ఆయన కూడా ప్రజాసేవలో ఉండి ఇంకా రాబోయే ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన వంతుగా సహాయం అందించే విధంగా ఆ భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు పుట్టినరోజును పురస్కరించుకొని రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున ఇక్కడ మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మా యొక్క లక్ష్యం ఎక్కడ హంగు ఆర్భాటాలకు పోకుండా కార్యకర్తలంతా ప్రాణదానం చేసే విధంగా ఏ విధంగా రక్తం ఉపయోగపడుతుందో ఈరోజు కూడా తమ వంతుగా వాళ్ళు వచ్చి రక్తదానం చేయవలసిందిగా పిలుపునిచ్చాం. దానిలో భాగంగానే ఈరోజు మా టార్గెట్ ఐదు వందలు పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా అన్ని దానాల కంటే అన్నదానం అనే వాళ్ళు ముందు. ఇప్పుడు ఎవరైనా ప్రమాదానికి గురైనప్పుడు, అత్యవసర పరిస్థితిలో రక్తం కావాల్సినప్పుడు రక్తం దొరక్క ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉంటాం మనం. అది అధిగమించాలంటే ఈరోజు ప్రతి ఒక్క రక్తనిధిలో, రక్తం యొక్క కేంద్రాల్లో ముందే రక్తాన్ని పొందుపరుచుకోవడం జరగాలి. దానిలో భాగంగానే ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా, రండి, రక్తదాతలు కండి, ప్రాణాలు పోయండి అని తెలియజేసుకుంటున్నా. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఒకటే చెప్తున్నా, రాబోయే కాలంలో కూడా రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి రక్తదానానికి సంబంధించి అయితేనే రేపు పేద ప్రజలకు మంచి జరిగే విధంగా ఏ కార్యక్రమాలు చేపట్టాలో దాని అంతటికీ మీ యొక్క సహాయ సహకారాలు ఉండాలి. అలాగే ఈరోజు ఈ పుట్టినరోజు కార్యక్రమానికి విచ్చేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ విందు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.